ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఎన్ డి ఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పునఃప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, మంత్రి అచ్చెన్నాయుడుకు, మంత్రి నారా లోకేష్కు, స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు, విదేశీ విద్యా ప్రదాతలకు ధన్యవాదాలు తెలుపుతూ స్కూటీ యాత్రలో భాగంగా హిందూపురం నుంచి అమరావతికి హిందూపురం పట్టణానికి చెందిన మక్బుల్ జాన్ గురువారం ఉదయం స్కూటీ యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో సకాలంలో స్కాలర్షిప్లు అందక విదేశీ విద్యకు దూరమయ్యారని, ఇదే విషయంపై రెండు వేల ఇరవైలో విదేశీ స్కాలర్షిప్ల కోసం అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లేందుకు హిందూపురం నుండి విజయవాడకు స్కూటీ యాత్రతో వెళ్లి కలవడానికి ప్రయత్నం చేసినా గేటు నుంచి బయటకు పంపించారని, కనీసం విషయం కూడా పట్టించుకోలేదని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఎందుకు పనికిరాని జగనన్న విదేశీ విద్యా పథకం ఎందుకు విద్యార్థులకు పనికిరాలేదన్నారు. దీంతో తాను అప్పట్లో నిరాహార దీక్షలు చేశానన్నారు. దీంతో అప్పట్లో చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడు, నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి జరిగిన అన్యాయంపై తీసుకెళ్లానన్నారు. దీంతో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పనిసరిగా న్యాయం చేస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. దీంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంబేద్కర్ విదేశీ విద్యా స్కాలర్షిప్ పథకాన్ని పునఃప్రారంభించడం జరిగిందన్నారు. దీంతో విదేశీ విద్యా ప్రదాతకు ధన్యవాద స్కూటీ యాత్రను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా గోరంట్ల పట్టణంలోని చంద్రశేఖర్ థియేటర్ నందు ఆమెకు టీడీపీ మైనారిటీ నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు కార్యదర్శి అజ్మతుల్లా, షారుఖ్, షర్వుద్దీన్, సాదిక్, మల్లాపల్లి ఫిరోజ్ అహ్మద్, షామీర్ బాషా, సుబ్బారాయుడు, అన్నపూర్ణ హోటల్ ఆదినారాయణ, మహబూబ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పు చెప్పు ఒక మాట. ఎందుకోసం ఆమె బయలుదేరింది?
ఈ
మక్బూల్ జాన్.
మక్బూల్ జాన్ అనే ఒక మైనార్టీ మహిళ సమాజంలో విదేశీ విద్య కోసము గత ప్రభుత్వం ఆపినందుకు అది మరలా ఆ ప్రభుత్వానికి విన్నవించినా కూడా సహకరించలేదు. అదే పోరాటాన్ని కొనసాగించి తెలుగుదేశం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వము ఆ పథకాన్ని అమలు చేసి అన్ని వర్గాల వారికి, బీసీ, మైనార్టీ, ఎస్సీ అన్ని వర్గాల వారికి విదేశీ విద్య అవకాశం కల్పించినందుకు ఈ సమాజం తరఫున, ఈ బలహీన వర్గాల అందరి తరఫున మహబూబ్ జాన్ మహిళ మక్బూల్ జాన్ మైనార్టీ మహిళ గారికి సమాజం తరపున, అన్ని వర్గాల తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కాబట్టి ఆ యొక్క ఈ ప్రభుత్వానికి దృష్టికి తీసుకుపోయి ఈ యాత్ర, ఈ యొక్క స్కూటీ యాత్రతో పోయి అమరావతిలో ప్రభుత్వాన్ని కలిసి తన కృతజ్ఞతలు తెలిపేందుకు పో పోతున్నారు. కాబట్టి ఇక్కడ మేము కూడా ఆ యాత్ర జయప్రదం కావాలని చెప్పి విష్ హ్యాపీ జర్నీ మన ప్రజలందరి తరపున తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అమ్మా చెప్పండి అమ్మా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు మక్బుల్ జాన్, మాది హిందూపురం. నేను ఇదివరకు రెండు వేల ఇరవై సంవత్సరంలో విదేశీ విద్యా స్కాలర్షిప్ కోసము ఇదే స్కూటీ యాత్ర చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క విదేశాల్లో జరుగుతున్నటువంటి పిల్లలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఈ స్కీమ్ని చంద్రబాబు నాయుడు గారు ఎంతో గౌరవప్రదంగా, ఎంతో ఆలోచనతో, ముందు చూపుతో విద్యార్థులకు న్యాయం జరగాలని, విద్యార్థులు అందరూ చదువుకోవాలి, ఉన్నత చదువులు చదవాలనే ఉద్దేశంతో ఈ పెట్టిన ఈ యొక్క పథకాన్ని, విదేశీ విద్యా స్కాలర్షిప్ పథకాన్ని ఆపకండి, దయచేసి మళ్ళీ రీస్టార్ట్ చేయండి అని చెప్పేసి నేను ఇదే స్కూటీలో ఎనిమిది వందల కిలోమీటర్లు స్కూటీ యాత్ర చేయడం జరిగింది. కానీ ఆ రోజు అసలు పట్టించుకోకుండా ప్రభుత్వము దగ్గర కూడా రానికుండా సీఎం క్యాంప్ ఆఫీస్ నుండి బయట గేట్ దగ్గర నుండి నన్ను గేట్ నుంచి నన్ను బయటకు పంపించడం జరిగింది. కనీసం పిలిచి హెల్ప్ చేయకుండా కూడా ఏం జరిగింది, ఎందుకు, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఏం జరుగుతుంది విదేశాల్లో అని కనీసం మన కనీసం అందరూ అడుగుతున్నారు ఎందుకు ఏంటి అని.
वीडियो करना साइड
ఆ విధంగా ఒక ముఖ్యమంత్రి అనేవారు అడగలేకపోయారు. కానీ అదే మీకు నేను చెప్తున్నాను, ఈరోజు నా కన్నీటి బాధ్యతలు ఈరోజు మీరు అనుభవిస్తున్నారు తప్పకుండా ఇది.
सामने का वॉइस के वास्ते तो सामने।
అలాగే నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కానీ, అచ్చెన్నాయుడు గారిని, అభి పట్టాభి గారిని, ఇలా చాలామంది అధికారులను అక్కడ అప్పటి ప్రతిపక్ష నాయకులందరినీ కలిసి వాళ్ళందరినీ కూడా ఈ విదేశీ విద్యా స్కాలర్షిప్ పథకం గురించి అడిగినప్పుడు, అమ్మ తప్పకుండా మేము మీ బాధను చూస్తున్నాము, తప్పకుండా మేము మా ప్రభుత్వము మళ్ళీ రాగానే మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారము జగనన్న విదేశీ విద్య అనే ఎందుకు పనికిరానటువంటి మధ్యతరగతి వారికి కనీసం పనికిరానటువంటి వంద కాలేజీలు టాప్ హండ్రెడ్ కాలేజెస్లో విదేశాల్లో చదవాలంటే మధ్యతరగతి వారికి ఏ మాత్రం కూడా వీలు కానటువంటి ఒక జీవోని పెట్టి విద్యార్థులకు చాలా అనేది అన్యాయం అనేది చేశారు.
ఆ ఆ పథకాన్ని ఇప్పుడు మళ్ళీ ఇదే జగనన్న విదేశీ విద్యను తీసేసి యథావిధిగా ముందున్నటువంటి అంబేద్కర్ విదేశీ విద్య స్కాలర్షిప్ అనేటటువంటి పేరును మళ్ళీ గౌరవప్రదంగా ఆ పథకానికి పెట్టి తద్వారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎంతో మేలు చేశారు.
చంద్రబాబు నాయుడు
దానికి మామూలుగా అయితే జగన్ ప్రభుత్వం అయితే ఏ చిన్న పథకం చేసినా కనీసం ఒక రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పథకం పెంచినా కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని ప్రచారం అనేది చేసుకునేది. కానీ ఎంతో మా లాంటి విద్యార్థులకు, మా లాంటి తల్లిదండ్రులకు కానీ మా పిల్లలకు కానీ ఎంతో ప్రయోజనకరమైనటువంటి ఈ యొక్క విదేశీ విద్యా స్కాలర్షిప్ పథకాన్ని రీస్టార్ట్ చేసి కూడా ఎక్కడ కూడా తను గొప్పగా చెప్పుకోకుండా ఎంతో హుందాగా చేశారు.
ఏమి చేయలేకపోయినారు
దానికి మా వంతు బాధ్యతగా, నా వంతు బాధ్యత, కనీసం బాధ్యత నాది. ఎందుకంటే నేను మూడు నాలుగు సంవత్సరాలు ఎంత ఇబ్బందులు పడ్డాను, అసలు ప్రాణాలకు తెగించి కిడ్నీలు కూడా అమ్ముకుంటానని చెప్పేసి నేను పేపర్లు ప్రకటన ఇవ్వడం జరిగింది. తర్వాత గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి, హైకోర్టు జడ్జికి, సుప్రీంకోర్టు జడ్జికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఇలా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నేను లెటర్స్ పంపడం జరిగింది. తర్వాత మెయిల్ పెట్టడం జరిగింది. కానీ ఏ మాత్రం ఎవరు కూడా చీమ కుట్టినట్టు కూడా అనిపించకపోవడంతో ఈరోజు నా బాధలన్నీ తీరాయి. నాకు పథకం వస్తుందా రాదా అని కాదు, విదేశాల్లో చదివేటటువంటి విద్యార్థులకు, మన విద్యార్థులందరూ కూడా వెళ్ళి డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి రేపు మన యొక్క బాధల్ని తీరుస్తారు, మన మన ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెస్తారని చెప్పి నేను ఈరోజు ఈ ధన్యవాద యాత్ర అనేది చేయబోతున్నాను. ఎందుకంటే ధన్యవాదాలు తెలియజేయడము మన యొక్క సాంప్రదాయము. ఏదైనా మంచి పని చేస్తే దానికి ధన్యవాదాలు తప్పకుండా తెలియజేయాలి. ఇది చేసినటువంటి రీస్టార్ట్ చే ఈ పథకాన్ని రీస్టార్ట్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నేను తర్వాత మా యొక్క ఎమ్మెల్యే గారు, మా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారికి, తర్వాత లోకేష్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క నా స్కూటీ యాత్రను మీరందరూ కలిసి దిగ్విజయంగా ఈ ప్రభుత్వం వరకు చేరే విధంగా చేస్తారని చెప్పి అందరికీ, మీడియా వాళ్ళకి, తర్వాత నా ఫేస్బుక్ మిత్రులకి, తర్వాత మొత్తం అందరి నా సోదర సోదరీమణులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు.
Thank you so much.
Sir sir.